ఈరోజు జరిగిన మీటింగ్లో కమిషనర్ చేసిన పని సరైన పద్ధతి కాదు. ఎంతో అత్యవసరమైన సమావేశం జరిపినారు. దీంట్లో మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం దాదాపు 3 కోట్ల రూపాయలు, మార్కెట్ అయితే కోటి చిల్లర, ఎగ్జిబిషన్ అయితే 2 కోట్ల రూపాయలు వచ్చే అజెండాలో 2 సబ్జెక్టులు ఉన్నాయి కాబట్టి అత్యవసర సమావేశం ఏర్పాటు చేయమంటే చేసినాము. కానీ MLA గారు ఆయన రాను అని చెప్తానే ఆయన వెళ్ళిపోవడం జరిగింది 4:30కే. అది పద్ధతి కాదు. కమిషనర్ చేసిన చర్యలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మాకందరికీ భార్య పిల్లలు అందరూ ఉన్నారు. ఈ వయసులో కూడా ఇక్కడ ఉన్నామంటే ఈ ప్రొద్దుటూరులో ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేస్తున్నాము. మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం కోల్పోతామనే ఉద్దేశంతోనే మేము ఇంతవరకు ఇక్కడ చేస్తున్నాము. కానీ కమిషనర్ గారు ఇరెగ్యులర్గా ప్రవర్తించి ఆయన 4:30కే పోవడం జరిగింది. మళ్ళీ మా చైర్మన్ గారు ఆయన ఫోన్ చేసి రండయ్యా మీరు అని అంటే నాకు టైం అయిపోయింది, నేను టైం ప్రకారమే పనిచేసేటోడు అని చెప్పి చెప్పడం జరిగింది. కిందనే ఉన్నాడు, కింద నుంచి ఫోన్లో ఆ మాట చెప్పడం జరిగింది. ఒక సమావేశం రన్నింగ్లో ఎంతవరకైనా ఉండొచ్చు, ఎంతవరకైనా సమావేశం జరగవచ్చు. తెల్లవారులు కూడా జరిగిన సమావేశాలు ఉన్నాయి. ప్రొద్దుటూరు చరిత్రలోనే ఇటువంటి పద్ధతులు ఎప్పుడు చూడలేదు. మరి ఎందుకు గాని చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. MLA గారు కూడా అర్థం చేసుకోవాలి ఈ విషయము. MLA గారికి కొంతమంది తప్పుడు సమాచారం ఇస్తున్నారు ఈ ప్రొద్దుటూరు municipality గురించి. మేమైతే అభివృద్ధిలో సహకరించాలనే ఆలోచనతోనే మేము ఉన్నాము. కానీ అట్లా ఆయన ఆలోచన చేయడం లేదు. కాంట్రాక్టర్ల మీద పిటిషన్లు పెట్టినాడు, అది తెలిసో తెలియకో పెట్టినాడు ఆయన. అందుకనే అభివృద్ధి చాలా కుంటుపడింది. ఇప్పటికైనా కూడా మేల్కొని ఆయన తప్పుడు సమాచారం ఇచ్చే వాళ్ళ గురించి ఆలోచన చేసి తను స్వయంగా తన ఏజెంట్ల ద్వారా ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఏ విధంగా ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయని తెలుసుకోవాలా. అందులో అవినీతి అంటే మా అన్నకు సరిపోదు, వరదరాయుడికి. ఎక్కడైనా సరే తాళాలు వేసి బీగాలు వేసేటాడు, రిజిస్టర్ ఆఫీస్లో అయినా సరే. అటువంటిది ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో ఎంత అవినీతి జరుగుతుంది అంటే అంత అవినీతి జరుగుతుంది. నిన్న ప్రోగ్రాంకు ఏం ప్రోగ్రామ్ అది, యోగాంధ్ర కార్యక్రమం ఒకటి జరిగింది ప్రొద్దుటూరులో.
యోగాంధ్ర ఇల్లు
సి బిల్లులు 15 లక్షల రూపాయలు రాసినారు. ఎక్కడ ఏం చేసినారు అనేది కూడా ఆయన విచారించాలా.
ఈరోజు అడుగు
మా ఆయనకు పూర్తి సంపూర్ణ సహకారాలు ఇస్తాం మేము. అవినీతికి అంతం చేయాలనే కోరికతో మా ఆయన ఉన్నాడు. కానీ ఇక్కడే ఉంది మున్సిపాలిటీలో పాములు పుట్టనట్టుంది. ఇది తెలుసుకోలేకుండా ఉన్నాడు మా ఆయన.
ఈ కమిషనర్ ఆధ్వర్యంలో
ఈ కమిషనర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఒక కౌన్సిలర్ అంటాడు ఏమని, ఎందుకు ఇటువంటి కమిషనర్ తెచ్చుకున్నారని వేరే వాళ్ళు అడిగితే, అయ్యా మేము ఆడ కూర్చోమంటే ఆడ కూర్చున్నాడు, వాళ్ళు ఏమంటే వాళ్ళు లేచాడు, ఆడ సంతకం పెట్టమంటే ఆడ పెడతాడు, ఇటువంటి వాడే మాకు కావాల్సినది అన్నాడు.
ఆయనకు అంత పిండి ఇయ్యాలి.
మళ్ళీ అయ్యా అభివృద్ధి జరగదు కదా అని వేరే వాళ్ళు అడిగితే, అయ్యా ఎందుకయ్యా అభివృద్ధి మీరు ఇంత అభివృద్ధి ఇన్ని కోట్ల రూపాయలు మీరు వైఎస్ఆర్సీపీలో 500 కోట్లు అభివృద్ధి చేసినారు, మీకు ఓట్లు వేసినారా? మేము ఏం అభివృద్ధి చేయకపోయినా మాకు ఓట్లు వేసినారు, చేసే ఎంత చేయకపోతే ఎంత ప్రజల గురించి పట్టించుకోవాలా అనే కింద కామెంట్లు చేస్తున్నారు. కాబట్టి మా అన్నగారు బాగా ఆలోచన చేయాలా, దీని గురించి కూలంకషంగా ఆలోచన చేసి అవినీతి పనులు ఏరి పరేయాలా. ఇటువంటి కమిషన్ గురించి కూడా మళ్ళా ఓసారి ఆలోచన చేయాల్సిందని నేను కోరుతున్నాను.